Tax being imposed on the consumer. మీరు కన్జ్యూమర్ మీద వేసే పన్ను భారాన్ని ఏ విధంగా తగ్గించాలని ఆలోచించడమే that is the biggest welfare program. That is the biggest welfare program. కాబట్టి అంటే మేము క్షేత్రస్థాయిలో గ్రౌండ్ రియాలిటీస్, ప్రజాభిప్రాయం, గ్రౌండ్ రియాలిటీస్, ప్రజాభిప్రాయం. వీళ్ళు జిఎస్టీని with last 8 years experience, గత 8 సంవత్సరాల అనుభవంతో ఏదైతుందో ఈ GST పన్ను విధానం ఇంతవరకు అమలు చేయబడ్డది. వినియోగదారులపై భారం అధికంగా మోపడం జరిగింది అని దాన్ని కొంత సరళీకృతం చేయడానికి మీరు మార్పులు చేయడం జరిగిందో దాన్ని welcome చేస్తూ, మరి వినియోగదారుల సంక్షేమాన్ని మరింత కాంక్షించేటువంటి యొక్క ప్రభుత్వాలుగా, వినియోగదారుల సంక్షేమాన్ని మరింత కాంక్షించేటువంటి యొక్క ప్రభుత్వాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు this demand ఇది మొదటికెళ్ళి ఉన్నది. జిఎస్టీలో చేర్చాలి పెట్రోల్ డీజిల్ అని చెప్పని. ఇది ఇవాళ నూతనంగా మన తెర మీదకి వచ్చిన డిమాండ్ కాదు ఇది. మీరు GST విధానం అమలు చేయాలని తలంచినప్పటికీ కూడా పెట్రోల్ డీజిల్ కూడా జిఎస్టీలో చేర్చాలి అనేటువంటి ఒక డిమాండ్ ఉన్నది. అవి కారణాలు ఏమైనా చేర్చుకోలేకపోయినాయి. మీరు ఇప్పటికైనా ఏదైతున్నదో ఇవాళ మోడీ గారు చొరవ తీసుకొని కేంద్రం మరి నిర్మలా సీతారామన్ గారు ఇదేనా అల్టిమేట్గా వినియోగదారుడు కన్జ్యూమర్ మన ప్రైమ్ బెనిఫిషరీ కాబట్టి ఏదైతున్నదో వినియోగదారు సంక్షేమం దృష్టిలో ఉంచుకొని ఈ పెట్రోల్ డీజిల్ యూనిఫామ్ ట్యాక్స్, ఒకే దేశం ఒకే పన్ను విధానం, ఒకే దేశం ఒకే పన్ను విధానం, ఒకే దేశం ఒకే పన్ను విధానం దాన్ని జిఎస్టీలో చేర్చి 18% స్లాబ్లో దాన్ని చేర్చగలిగినట్టయితే మీ రాష్ట్రాలకు 60% ఇవ్వండి. ఎందుకంటే రాష్ట్రాలు వేరే ఇతరత్ర ఆదాయాలు లేవు.
రాష్ట్రాలకు ఇతరత్ర ఆదాయాలు లేవు. కాబట్టి ఏదైతున్నదో మీరు GSTలో ఇంతవరకు 50-50 ఏదైతుందో దాన్ని రాష్ట్రాలకు 60%, కేంద్రానికి 40% పరిమితమయ్యే విధంగా ఏదైతుందో మార్పు చేసి రాష్ట్రాలను స్వయం సమృద్ధి వాళ్ళు కలిగే విధంగా తోడ్పడాలని చెప్పని కోరుతున్నాం. Thank you. సంబంధించి కూడా ఏదైతున్నదో diesel price before tax 56 rupees. మీరు మన అమ్మకానికి వచ్చే 95 రూపీస్కి వచ్చింది. అంటే it's crossing 40%. Both central and state, central excise duty కానీ స్టేట్ వ్యాటే కానీ బోత్ పుట్ టుగెదర్ డీజిల్ మీద కూడా it is crossing 40%, 43% is coming. ఇప్పుడు అల్టిమేట్గా ఏదైతుందో వినియోగదారుడు అనేది ప్రధానం. ఏ ప్రభుత్వమైనా, అది కేంద్రమైనా రాష్ట్రమైనా వినియోగదారుడు అనేది ప్రధానం. మనం వీళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైనా కానీ వినియోగదారుడి సంక్షేమాన్ని ప్రధానంగా మనం గమనంలోకి తీసుకోవాలి, వినియోగదారుడి సంక్షేమాన్ని. ఇవాళ పెట్రోల్ డీజిల్ ఏదైతుందో, ఇవాళ ఇంతవరకు కూడా ఏదైతుందో మన దేశంలో ప్రధానంగా more than 70% of states are ruled by the BJP, except a few states like Karnataka, Telangana, Tamil Nadu, West Bengal, Kerala. Almost 80% of the states are ruled by the BJP. మరి ఏ ప్రభుత్వము ఏ పార్టీ అనేది కాదు, అల్టిమేట్గా ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఏదైతుందో వినియోగదారుల సంక్షేమం ప్రధానంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇలా పెట్రోల్ డీజిల్ కూడా ఏదైతే GST పరిధిలోకి తెచ్చి, it's not luxurious good, it's not luxurious good.
పెట్రోల్ అండ్ డీజిల్ ఏదైతే it's not luxurious good. ఇలా వినియోగదారుడిపై పడే నిత్యావసర వస్తువుల ధరలు కూడా ఈ పెట్రోల్ డీజిల్ ధరలపై ఆధారపడి ఉంటాయి. నిత్యావసర వస్తువుల ధరలు కూడా, వ్యవసాయ ఉత్పత్తుల మూమెంట్ కూడా ఈ పెట్రోల్ డీజిల్ ధరలపైన ఆధారపడి ఉంటాయి. మీరు దీన్ని 18% తీసుకురాగలిగితే సంతోషం. 18% తీసుకొచ్చి స్టేట్స్కు 60% అండ్ సెంట్రల్ 40% పెట్టుకుంటే ఇవాళ మనం ఏ ప్రభుత్వము ఏ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్, ఎన్ని వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అమలు చేస్తున్నాం అనేది పరిగణలోకి తీసుకుంటున్నాయి. ఏ వెల్ఫేర్ ప్రోగ్రామ్ అయినా, ఎన్ని వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అయినా ultimately linked with a tax being imposed on the consumer. ప్రధానంగా ఈ వినియోగదారులపై పడే భారం ఈ పెట్రోల్ అండ్ డీజిల్తో అధిక భారం పడుతుంది. ఈ పెట్రోల్ అండ్ డీజిల్ ఏదైతే ఉన్నదో ఇది GSTలో ఇంక్లూడ్ చేయబడలేదు. ఈ పెట్రోల్ అండ్ డీజిల్ GSTలో చేర్చబడలేకపోవడంతో ఇప్పుడు ఏ పొగాకు మాదక ద్రవ్యాలకు అత్యధికంగా పన్ను విధించబడే విధంగా 40% స్లాబ్లో చేర్చడం జరిగిందో, ఈ పెట్రోల్ డీజిల్ కేంద్రం రాష్ట్రం ఏదైతే పన్ను ట్యాక్స్ ఇంపోజ్ చేసి అమలు చేస్తుందో that is crossing 40% and above. మీరు ఏ పొగాకు మాదక ద్రవ్యాల మీద 40% పన్ను వేయడం జరుగుతుంది అని చెప్పని పేర్కొంటున్నారో దానిపై ప్రజల్లో కూడా పెద్ద భిన్నాభిప్రాయం లేదు. మాదక ద్రవ్యాలు కాబట్టి, పొగాకు మాదక ద్రవ్యాలు కాబట్టి. కానీ పెట్రోల్ అండ్ డీజిల్ ఇది ప్రతి వినియోగదారునిపై పడే భారం. ఇది పెట్రోల్ అండ్ డీజిల్ ప్రతి వినియోగదారునిపై పడే భారం. ఇది ప్రతి గూడుపై పడే భారం. ఇది పెట్రోల్ అండ్ డీజిల్ పన్ను అనేది ప్రతి గూడు, ప్రతి వస్తువుపై పడే భారం ఇది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ ఏదైతుందో మీరు before tax petrol 55.66 rupees per litre. Petrol price before tax, petrol price before tax is 55 rupees, 55.66, 55 రూపాయల 66 పైసలు. మరి అమ్మకానికి వచ్చారు కానీ ఎంతకు వచ్చింది? It is crossing 100 rupees everywhere through India. It is crossing 100 rupees, 107, 108. The total tax కేంద్రం రాష్ట్రం ఇంపోజ్ చేసే ట్యాక్స్ ఏదైతే ఉన్నదో ఇది 54% పోతుంది. 53.70% పోతుంది. అంటే పొగాకు మాదక ద్రవ్యాలపై వినియోగించబడేటువంటి ఒక పన్ను కంటే కూడా ఇది అధికమవుతుంది. పొగాకు మాదక ద్రవ్యాలపై వేసే పన్ను ఏదైతుందో 40% ఉంటే, ఈ పెట్రోల్పై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేసే పన్ను ఏదైతుందో it is crossing 50%, it is crossing 50%. అధికార యంత్రాంగం ఏదైతే ఉందో దీన్ని మానిటర్ చేయాలి. జిల్లా పరిపాలనా అధికార యంత్రాంగం ఏదైతే ఉందో దీన్ని మానిటర్ చేయాలి. ఈ GST సరళీకృతం అనేది ఇప్పుడు గత 8 సంవత్సరాలు ఆర్థికంగా భారం మోయబడ్డప్పటికీ ఇది ఇప్పుడైనా కనీసం ఈ సరళీకృత విధానంతో ఏదైతే లబ్ధి ఒనగూరుతుందని చెప్పి భావిస్తున్నామో that must reach the consumer, that must reach the consumer. అట్లాగే రాష్ట్రాలు కూడా ఇప్పుడు పాత పన్ను విధానంతో ఏదైతే ఆర్థిక ఆదాయం వాళ్ళ సమకూరేది వాళ్ళు కోల్పోతున్నామనే భావన అనేది వాళ్ళకి రాకూడదు. అల్టిమేట్లీ ఏదైతుందో ప్రభుత్వం ఆదాయం కోల్పోతున్నారు అని భావించడం అల్టిమేట్లీ అది ప్రజల మీద భారం, అల్టిమేట్లీ ప్రజల మీద భారం. ఇప్పుడు రాష్ట్రం ఎంత ఆదాయం కోల్పోతుందో కేంద్రం కూడా అంత ఆదాయం కోల్పోతుందని భావించాలి. అంటే అల్టిమేట్లీ కన్జ్యూమర్కి ఏదైతుందో ప్రజలకు అది ఎంత మేలు ఒనగూరుతుందని మనం గమనంలోకి తీసుకోవాలి.
ఇలా రాష్ట్రాలకి ఏదైతే ఉందో, మీ గత పన్ను విధానానికి ఇప్పుడు మారిన పన్ను విధానానికి మధ్య వ్యత్యాసంతో ఏదైతే ప్రభుత్వ ఆదాయం ఎక్స్పెక్టెడ్ ఆశించిన ఆదాయం తగ్గిపోతుందని భావిస్తున్నారో దాన్ని కేంద్రం భర్తీ చేసే విధంగా, దాన్ని కేంద్రం భర్తీ చేసే విధంగా ఇప్పుడు ఇంతవరకు ఏదైతుందో షేరింగ్ 50-50 ఉండేది central and state. GST sharing ఏదైతుందో ఇంతవరకు 50-50 ఉండే, దాన్ని రాష్ట్రాలకు 60% సమకూర్చి కేంద్రం 40% పరిమితం కావాలి. రాష్ట్రాలకు 60% సమకూర్చి ఆ ఒనగూరుతున్నటువంటి ఒక పన్ను ఆదాయం రాష్ట్రాలకు 60% సమకూర్చి కేంద్రం 40% పరిమితం కావాలి. ఎందుకంటే రాష్ట్రాలకు పరిమితమైనటువంటి ఒక ఆదాయం ఉంటుంది కాబట్టి రాష్ట్రాలకు ఆదాయం పరిమితంగా ఉంటుంది, పరిమితంగా ఆదాయం ఉంటుంది కాబట్టి ఈ జిఎస్టీలో వచ్చేటువంటి ఒక ట్యాక్స్ పన్ను రాష్ట్రాలకు 60%, కేంద్రం 40%కి పరిమితం చేసుకునే విధంగా దాన్ని మార్పు చేస్తే బాగుంటుందనేది ఇది అంటే general feeling, general feeling, general feeling. Never we welcome it, we welcome it. GST అమలు తలపెట్టినప్పటికెళ్ళి ఈ 8 సంవత్సరాల కాలం ఈ ఆర్థిక భారం వినియోగదారులపై మోపబడ్డప్పటికీ కనీసం ఇప్పటికైనా కానీ ప్రభుత్వం గ్రహించి దాన్ని సరళీకృతం చేయబడే విధంగా పన్ను విధానాన్ని మార్పు చేయటం ఇవాళ కొంత వినియోగదారులకు వెసులుబాటు కలిగిస్తుందని చెప్పని చెప్పక తప్పదంటారు. ఇప్పుడు ఈ పన్ను విధానం అనేది ఏదైతున్నదో ఇవాళ ఇందులో షాప్స్లలో earlier what was the price, అది వాళ్ళు ఇంపోజ్ చేయబడే పన్ను ఏ మేరకు ఉంటుంది అనేది ఎగ్జిబిట్ చేయాలి. ప్రతి సేల్ కౌంటర్లో Earlier what was the tax and what was the price, ప్రతి గూడు మీద ఏదైతుందో, ఇప్పుడు మీరు కార్ల అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారే, పత్రికలు ఏదైతుందో కార్ల అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు. అట్లాగైతే ప్రతి షాప్ మీరు ఎగ్జిబిషన్ ఏదైతుందో, earlier what was the price and what was the tax and present what is the tax, ఈ ట్యాక్స్ మార్పిడితో ఏదైతుందో తగ్గింపుతోని ఏ మేరకు వినియోగదారునికి మేలు ఒనగూరబోతుంది అనేది అది తెలియపరిచే విధంగా ప్రతి షాప్ బోర్డ్స్ పెట్టాలి. ఇందులో ఏమవుతుందనంటే ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ అని చెప్పని, ఈ ఓల్డ్ స్టాక్ పాత పన్ను విధానం అని చెప్పని మళ్ళీ పాత ధరలకి అమ్ముతున్నట్టు కనబడుతుంది. ఓల్డ్ స్టాక్ అని చెప్పని షాప్లలో పోతే ఓల్డ్ స్టాక్ మాకు ఇప్పుడు మీరు కొనుగోలు చేసేటువంటి ఒక వస్తువు ఇది ఓల్డ్ స్టాక్, ఓల్డ్ స్టాక్ కాబట్టి దీనిపై పాత పన్ను విధానమే మేము చెల్లింపు చేసినాం కాబట్టి మీరు పాత పన్ను విధానం చెల్లింపు చేయాలని చెప్పని మరి దానికి అమ్మకం చేస్తున్నారు. అంటే ఏది ఓల్డ్ స్టాక్, ఏది న్యూ స్టాక్? ఇప్పుడు ఈ విధానం మనకు ప్రకటింపజేయబడి దాదాపు 15 రోజులు గడుస్తుంది. విధానం ప్రకటింపజేయబడి 15 రోజులు గడుస్తుంది. మరి ఇంకా ఓల్డ్ స్టాక్ అని చెప్పని మళ్ళీ నువ్వు పాత పన్ను విధానం ఆ ఆర్థిక భారం మోపే ప్రయత్నం చేయడం అనేది అది ఎంతవరకు సమంజసం? అది వినియోగదారులపై భారం పడుతుంది. అందుకోసం మేము అనేది ఏంటంటే ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ అనేది పేర్కొనబడే విధంగా old stock what was the tax imposed at that time and what is the new stock, what is the tax imposing at this time, ఇవన్నీ వివరించబడే విధంగా ప్రతి సేల్ కౌంటర్లో బోర్డ్స్ ఎగ్జిబిట్ చేయాలి. ఇప్పుడు వస్తు వినియోగ పన్నుకు సంబంధించి అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఈ పన్ను విధానాన్ని సరళీకృతం చేయాలి, వినియోగదారులపై ఏదైతుందో పన్ను భారం తగ్గింపు చేయబడే విధంగా ఉండాలని చెప్పనే భావనతోని ఈ GST విధానాన్ని రూపొందించడం జరిగింది, గూడ్స్ అండ్ సేల్స్ ట్యాక్స్. సరే, తదుపరి 2014లో అధికారానికి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం అంటే బేసిక్గా ఏ లక్ష్యంతోనైతే GST విధానాన్ని అమలు చేయాలని చెప్పని తలంపు చేయడం జరిగిందో, దానికి అనుగుణంగా పన్ను విధానం సరళీకృతం చేయబడి వినియోగదారులపై పన్నుల భారం తగ్గే విధంగా ఉండటానికి ఉపయోగపడుతుందని భావించిన GST అప్పుడు 2017లో ఎన్డీఏ ప్రభుత్వం ఈ GSTని ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వనరులు పెంపొందించుకోబడటానికి తోడ్పడే విధంగా దాన్ని మలుచుకోవడం జరిగింది. 2017లో ఎప్పుడైతే GST అమలు తేవడం జరిగిందో, the very purpose behind GST ఏదైతే పన్ను విధానం సరళీకృతం కావటం అనేది వినియోగదారులపై పన్ను భారం తగ్గింపు చేయబడాలి అనేటువంటి ఒక లక్ష్యం నెరవేర్చబడటానికి ఉపయోగపడకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వనరులు పెంపొందించుకోబడటానికి అది ఉపయోగపడే విధంగా ఆ పన్ను విధానం అమలు చేయబడడం జరిగింది. మరి వినియోగదారులపై పడుతున్నటువంటి ఒక పన్ను భారం చివరికి ఏదైతుందో ఇవాళ వాస్తవాలను కొంత గ్రహించటం ఇప్పటికైనా ఏదైతుందో, అంటే ఆంగ్లంలో ఒక సామెత ఉన్నది, బెటర్ లేట్ దాన్ నెవర్. ఆంగ్లంలో సామెత ఏదైతుందో బెటర్ లేట్ దాన్ నెవర్ అనుకున్నట్టు ఏదైతున్నదో కనీసం ఇప్పటికైనా కానీ ఏదైతుందో ఈ GST పన్నుల విధానాన్ని కొంత సరళీకృతం చేసి, అంటే గతంలో ఏదైతుందో అంటే ఇప్పుడు ఈ పన్ను విధానం తగ్గింపు చేస్తున్నామని చెప్పని ఏదైతే పేర్కొనడం జరుగుతుందో, ఇది గతంలో అధికంగా పన్నుల భారం వేయడం జరిగింది అనేది చెప్పకనే చెప్తుంది. ఇప్పుడు తగ్గింపు అనేది గతంలో పన్నుల భారం అధికంగా వేయడం జరిగిందని చెప్పని చెప్పకనే చెప్తుంది. దాదాపు 8 సంవత్సరాల కాలం ఏదైతుందో వినియోగదారులు ఈ ఆర్థిక భారాన్ని మోయటం కనీసం ఇప్పటికైనా ఏదైతుందో మరి కేంద్రం అంటే బేసిక్గా ఇది రాష్ట్రాలు కూడా దీంతో ముడిపడి ఉన్నప్పటికీ ఈ పన్ను విధానం పట్ల అజమాయిషి అనేది ప్రధానంగా కేంద్రందే ఉంటుంది.
అది గ్రహించి దాన్ని రెండు స్లాబ్స్ పట్టుకొచ్చే విధంగా 5 అండ్ 18 మే 5, 18. సరే, 40%ఏ ఈ పొగాకు మాదక ద్రవ్యాలు వినియోగించేటటువంటి వస్తువులపై 40% వేయాలని సంకల్పించినా కానీ బేసిక్గా 5 అండ్ 18 ప్రధానంగా మనం అమల్లో చూడబోతున్నాం.